చాలామంది ప్రార్థన చేస్తారు. అయితే వారి జీవితాలలో కార్యాలు జరగకపోవటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో ప్రధానమైన కారణం ఏంటంటే సందేహం అనే ఒక కారణం ఉందండి. బైబిల్ ఒక మాట రాయబడి ఉంటుంది, దేవుణ్ణి అడిగేవాడు ఎలా అడగాలి అని అంటే సందేహించకుండా అడగాలి. ఒకవేళ వాడు సందేహిస్తే ప్రభు వలన తనకేమైనా దొరుకుతుందేమోనని ఆశింపకూడదు అని బైబిల్లో భక్తుడు చాలా చక్కగా రాస్తాడు. కాబట్టి ప్రార్థనకి మన హృదయ అంతరంగానికి చాలా కనెక్షన్ అనేది ఉంది. ఒకసారి సుబ్బయ్య అనే ఒక విశ్వాసి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడండి. మరి సుబ్బయ్య హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళ పాస్టర్ గారు సుబ్బయ్యని పరామర్శించి ప్రార్థన చేద్దామని సుబ్బయ్య దగ్గరికి వచ్చాడు. ప్రార్థన ప్రారంభించాడు. ప్రభువా, సుబ్బయ్యని జ్ఞాపకం చేసుకో, రేపే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసేయాలి, కాబట్టి నీ బలమైన హస్తాన్ని సుబ్బయ్య మీద ఉంచు, మరణ పడక నుంచి లేవనెత్తు ప్రభువా అని చాలా గట్టిగా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత ఆ హాస్పిటల్ నుంచి ఇంటి దగ్గరికి పాస్టర్ గారు నడుచుకుంటా వస్తున్నాడు. నడుచుకుంటా వస్తుండేసరికి దారిలో మరొక ఆయన పాస్టర్ గారికి కనబడి, పాస్టర్ గారు ఎక్కడికి వెళ్ళొస్తున్నారండి అని అడిగితే, అదేనయ్యా మన సుబ్బయ్య హాస్పిటల్లో ఉన్నాడు కదా, ప్రార్థన చేయడానికి సుబ్బయ్య దగ్గరికి వెళ్ళొస్తున్నాను అని అన్నాడు పాస్టర్ గారు. అలాగే చెప్పంగానే మరి ఏంటండి సుబ్బయ్య పరిస్థితి అని అంటే పాస్టర్ గారు అన్నారు, ఏం లేదయ్యా, ఎల్లుండి సమాధి కార్యక్రమానికి రెడీ చేసుకోవటమే అని అన్నాడు సుబ్బయ్య. చూడండి, అక్కడ ఏమని ప్రార్థన చేశాడు? రేపే మరపడక ముందు నుంచి సుబ్బయ్యని లేవనెత్తు ప్రభువని ప్రార్థన చేశాడు. యువతల వ్యక్తి ఏమంటున్నాడు? మనం రేపు సమాధి కార్యక్రమానికి రెడీ చేసుకోవాలని అంటున్నాడు. అంటే ప్రార్థన ఒకటి, అంతరంగంలో మరొకటి. ప్రియులరా, మనము ఏదైతే ప్రార్థన చేస్తున్నామో అవి జరిగి ఉన్నావని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు కలుగుతాయని యేసు ప్రభువే ఆయన స్వయంగా చెప్తాడు. కాబట్టి ప్రార్థన మాత్రమే కాకుండా మనం ఏ విషయాన్నైతే మనం ప్రార్థన చేస్తున్నామో ఆ విషయాన్ని మన అంతరంగంలో మనం విశ్వసించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఈ రోజున మనం ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటికంటెను ఊహించు వాటికంటెను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. అందరూ చెప్పండి, ఏంటది? గట్టిగా చెప్పండి, ఆమేన్. ప్రియులారా, అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నిటికీ కూడా ఒక గొప్ప ఆదరణకరమైన ధైర్యాన్ని ఇచ్చే ఒక మాటని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ మాట ఏంటంటే, మనము చాలా అడుగుతూ ఉంటాం, మనము చాలా ఆశిస్తూ ఉంటాం, మనం చాలా ఊహించుకుంటూ ఉంటాం. అయితే దేవుడు ఎలాంటి వాడు అని అంటే, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు. మన జీవితంలో కూడా మనము చాలా ఊహిస్తూ ఉంటాం, చాలా అడుగుతూ ఉంటాం. అయితే పౌలిచ్చే హామీ ఏంటంటే, దేవుడు నువ్వు అడిగేవి మాత్రమే కాదు, నువ్వు అడుగు వాటన్నిటికీ కూడా అన్నిటికంటే కూడా, అసలు నువ్వు ఊహించే వాటన్నిటి అన్నిటికంటే కూడా అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు. బైబిల్లో ఆయన చాలామందికి వాళ్ళు అడిగే వాటికంటే, వాళ్ళు ఊహించే వాటికంటే ఆయన ఎన్నో కార్యాలు చేశాడు. అన్నీ చెప్పడానికి సమయం లేదు, కానీ ఈ రోజున నేను ఒక ముగ్గురు జీవితాలలో వాళ్ళ జీవితాలలో జరిగిన మూడు సంఘటనల ద్వారా దేవుడు అడిగిన వాటికంటే, వాళ్ళు ఊహించిన వాటికంటే అత్యధికంగా చేశాడు అనే విషయాలు నేను మీకు ఈ రోజున జ్ఞాపకం చేస్తానండి. దేవుడు వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేశాడు, మహోన్నతమైన కార్యాలు చేశాడు, ఆయన శక్తి ఏంటో చూపించాడు. ఆయన శక్తిలో నాకు తెలిసి ఒక వన్ పర్సెంట్ వాళ్ళకు చూపించి ఉంటాడు. అయితే వాళ్ళ దృష్టిలో అది చాలా అమోఘమైన కార్యాలు, గొప్ప కార్యాలు. అయితే దేవుడు ఏం చేశాడో వారి జీవితాలలో ఒక ముగ్గురు జీవితాలని మనం ఈ రోజున దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూద్దాం. మొట్టమొదటిగా ప్రియులరా, మనము యా యాకోబు అనే ఒక వ్యక్తి యొక్క జీవితంలో నుంచి దేవుడు చేసిన గొప్ప కార్యాలేంటో మనం ఈ రోజున దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మనం చూద్దాం. బైబిల్లో యాకోబు అనే భక్తుడు ఉన్నాడండి. యాకోబుకి ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్నులు, అలాగే పన్నెండు మంది కుమారులు, అలాగే ఒక కుమార్తె. చక్కగా యాకోబు యొక్క కుటుంబము దేవుడి చేత దీవించబడింది, ఆశీర్వదించబడింది. యాకోబు సంతానాభివృద్ధి కలిగి చక్కగా నివసిస్తున్నాడు. యాకోబుకి తన కుమారులలో బాగా ఇష్టమైన ముద్దుల కుమారుడు ఒకడు ఉన్నాడు. అతని పేరేంటో చెప్పండి? యోసేపు. దే యాకోబు తన కుమారులందరికంటే యోసేపుని ఎక్కువగా ప్రేమించాడు. అయితే ఒక రోజున యాకోబు యోసేపుతో చెప్తాడు. ఏమని చెప్తాడనంటే, బాబు మీ అన్నలు గొర్రెలు కాయటానికి వెళ్ళారు, వాళ్ళ క్షేమ సమాచారం ఏంటో తెలుసుకొని రా అని క్యారేజ్ ఇచ్చి యోసేపుని పంపిస్తాడు. యోసేపు తన తండ్రి చెప్పిన మాట విని ఆ అన్నల దగ్గరికి వెళ్తాడు. అన్నల దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నలు ఏం చేస్తాడు మనందరికీ తెలుసు ఈ వృత్తాంతం అంతా కూడా. అన్నలు ఏం చేస్తారు, యోసేపును కొట్టి గుంటలో పడేస్తారు. పడేసి యాకోబు దగ్గరికి ఒక వర్తమానాన్ని అన్నలు తెస్తారు. ఏంటి ఆ వర్తమానం అని అంటే, అన్నలందరూ కూడా వచ్చి యాకోబు దగ్గరికి వచ్చి యాకోబు పిల్లలు ఇలా చెప్తారు, మిగిలిన వాళ్ళందరూ కూడా, నాన్న నాన్న భయంకరమైన సన్నివేశం ఒకటి జరిగింది, చాలా దుఃఖకరమైన పరిస్థితి ఈ రోజున మన కుటుంబంలో జరిగింది, ఏంట్రా బాబు అని అంటే యాకోబు అని అడిగితే అన్నలు అంటున్నారు, ఆ కొడుకులు అంటున్నారు, మిగతా వాళ్ళందరూ, నాన్న యోసేపు చచ్చిపోయాడు నాన్న, యోసేపు ఇంకా లేడు నాన్న, యోసేపుని ఒక భయంకరమైన దుష్ట మృగము తినేసింది నాన్న, ఇదిగో ఎలా మీ యోసేపు చనిపోయాడా అన్న మాట వినంగానే యాకోబు ఒక్కసారిగా స్తంభించిపోయి కూర్చొని ఉన్నాడండి. అలాగే కుర్చీలో కూర్చుండిపోయాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు యాకోబుకి, వణుకొచ్చేసేసింది. రుజువేంటి అని అడిగాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే యోసేపు వస్త్రాన్ని ఒక రక్తంలో, మేకపిల్ల రక్తంలో ముంచి అతనికి చూపిస్తున్నారు, ఇదిగో నాన్న యోసేపు చచ్చిపోయాడు, యోసేపు రక్తం ఇదిగో అని ఆ వస్త్రాలని చూపెట్టారండి. ప్రియులరా, ఆ రోజున యాకోబు ఒక్కసారిగా స్టన్ అయిపోయి షాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో యోసేపును గురించి అంగలార్చాడు, ఏడ్చాడు. యోసేపు ఇంకా లేడు అన్న మరణ వార్త యాకోబుకు వినబడంగానే యాకోబుకి ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదండి. అలాగా కూర్చుండిపోయాడు. కొన్ని రోజులు గడుస్తున్నాయి. యోసేపు గుంటలో ఉన్నాడు. గుంటలో ఉన్న యోసేపుని గురించి ఒక దైవజనుడు ఒక మాట చెప్పాడండి. ఏమని చెప్పాడనంటే, యోసేపు ఎలా పైకి వచ్చాడో ఆ దైవజనుడు ఆయన పుస్తకంలో రాస్తా, ఆ యోసేపు కంట దేవుడు యోసేపు గుంటలోంచి పైకి రావటానికి ఒక నిచ్చెన ఒకటి వేసాడంట. ఏం వేసాడంట? నిచ్చెన వేసాడంట. ఆ నిచ్చెన కింద కొన గుంటలో ఉంది, పైన కొన ఫరో యొక్క సింహాసనం దగ్గర ఉందని అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అంటే యోసేపు గుంటలో ఉన్న యోసేపు ఆ నిచ్చెన ఎక్కుకుంటూ ఎక్కుకుంటా ఎక్కడ దాకా వచ్చాడు అని అంటే ఫరో కుర్చీ వరకు వచ్చాడు. ఫరో కుర్చీలోంచి లేచి యోసేపుని కూర్చోబెట్టాడు. దేవుడు యోసేపును దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇక్కడ జాగ్రత్తగా గమనిద్దాం ప్రియులారా. అయితే యోసేపుని తన హృదయంలో యాకోబు పెట్టుకున్నాడు, దిగులు పడుతున్నాడు. చాలా సంవత్సరాలు గతిస్తూ ఉంటాయి. ఇంచుమించు ఇరవై సంవత్సరాలు ఇంకా అయిపోతూ ఉంటుంది, కాలము అయిపోతూ ఉంటుంది. అయిపోతూ ఉన్నప్పుడు యోసేపు ఐగుప్తులో ఉన్నాడని ఇంకా వర్తమానం యోసేపు కుటుంబానికి వస్తుంది. యోసేపు అన్నలు యాకోబు దగ్గరికి సమాచారం తెస్తారు, నాన్న యోసేపు చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు నాన్న, నిన్ను తీసురమ్మంటున్నాడు అని యాకోబుని తీసుకుని వెళ్తారు. యాకోబుని తీసుకుని వెళ్ళంగానే యోసేపుని చూసి సంతోషించి కౌగులించుకొని ముద్దు పెట్టుకొని తన బాధనంతా పోగొట్టుకుంటాడు యాకోబు.
ఇంకా ఐగుప్తు దేశంలో గోషేను అనే ప్రాంతంలో యాకోబు యొక్క కుటుంబాన్ని అక్కడ ఉంచుతాడు. యోసేపు మరి ఢిల్లీలో ఉండాలి కాబట్టి ఐగుప్తులో రాజధానిలో యోసేపు పరిపాలన చేస్తున్నాడు. యాకోబు గోషేను అనే ప్రాంతంలో ఉన్నాడు. యాకోబు ఇంకా ఫైనల్ స్టేజ్ వచ్చేసిందండి. వృద్ధాప్యంలోనికి యాకోబు వచ్చేసాడు. యాకోబుకి నూట నలభై ఏడు సంవత్సరాలు వస్తాయి. అవసాన దశ యాకోబుకి వచ్చేసింది. వృద్ధుడైపోయాడు యాకోబు. యాకోబు వృద్ధుడైపోయిన తర్వాత యాకోబుకి యాకోబు గురించి యోసేపుకు వర్తమానం వస్తుంది. ఏమనంటే, అయ్యా మీ నాన్న ఇంకా చనిపోయే స్టేజ్ అనుకో స్టేజ్కి వచ్చేసాడు, వృద్ధుడైపోయాడు, ఆఖరి చూపులు ఇంకా చూద్దురా అని యోసేపుకు వర్తమానాన్ని ఇస్తారు. యోసేపు ఇంకా వాళ్ళ నాన్నను చూడటానికి రథము ఏర్పాటు చేసుకొని తన ఇద్దరు బిడ్డల్ని రథాన్ని ఎక్కించుకొని యాకోబు ఉన్న ఇంటి దగ్గరికి యోసేపు పిల్లల్ని వేసుకొని వస్తాడండి. వచ్చిన తర్వాత యోసేపు ఎవరొచ్చారు అని యాకోబు అడిగితే, అయ్యా నీ చిన్న కొడుకు వచ్చాడు, యోసేపు వచ్చాడు అని వినగానే పాపం ముసలోడు మంచం నుంచి లెగిసి కొంచెం బలం తెచ్చుకొని కూర్చొని మంచం మీద కూర్చొని యోసేపుని చూశాడు. యోసేపు దగ్గరికి వచ్చాడు. దగ్గరకు వచ్చిన తర్వాత యోసేపుతో మాట్లాడడం ప్రారంభించాడు. యోసేపుతో మాట్లాడడం ప్రారంభించాడండి. యోసేపుకి యాకోబు అంతా వివరించి చెప్తున్నాడు. ఎప్పటి నుంచి వివరించి చెప్తున్నాడు అంటే ఫ్లాష్ బ్యాక్ దగ్గర నుంచి, ఆయన పెళ్లి కాకముందు నుంచి అంతా వివరించి యోసేపుకి యాకోబు చెప్తున్నాడు. మనము ముసలోళ్ళ ముందు కూర్చున్నాం అనుకోండి, ఇంకా వాళ్ళంత తొందరగా లేపరు మనల్ని. ఎందుకని? వాళ్ళ ఫ్లాష్ బ్యాకులన్నీ చెప్తూ ఉంటారు. నేను నా దురదృష్టం శాతు ఒక ముసలావిడ దగ్గర కూర్చున్నా. ఆవిడ నా ఏం చెప్పుకుంటూ వచ్చిందంటే, ఆవిడ పెళ్లి కాకముందు నుంచి ఆమె స్టోరీ చెప్పుకుంటా వచ్చి ఆవిడ పెళ్లి చూపుల గురించి నాకు గంటసేపు చెప్పింది. అంటే ఆవిడ ఆవిడ ముందు కూర్చున్నాను. ఆవిడ ఏం చెప్పిందనంటే, ఆ ముసలావిడ, అయ్యా నాకు పెళ్లి చూపులు నా మా నాన్న నాకు పదహారు సంవత్సరాలకే పెళ్లి చేసేసాడయ్యా. అప్పుడు మా మా ఆయన పెళ్లి చూపులకు వచ్చాడు, చూడడానికి వచ్చాడు, కుర్చీలో కూర్చున్నాడు. అసలు నేను బయటికే రాలేదయ్యా. ఇప్పుడు ఆడపిల్లలయ్యా చాలా దుర్మార్గంగా ఉన్నారయ్యా, పెళ్లి చూపులు అంటే ముందు వాళ్ళకి చూపులు జరిగిపోతున్నాయ్యా అని చెప్పేసి ఆవిడ పెళ్లి చూపుల గురించే ఒక గంటసేపు కూర్చోబెట్టింది. కాబట్టి వృద్ధుల దగ్గర కూర్చుంటే వాళ్ళ ఫ్లాష్ బ్యాక్లోనికి వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే యాకోబు ఆ ఫ్లాష్ బ్యాక్లోనికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అంతా వివరించి చెప్తున్నాడు. ప్రియులరా, యాకోబు అక్కడ ఇంకొక మాట చెప్తాడు. మీ అమ్మని నేను బెత్లెహేము అనే మార్గంలో నేను ఎఫ్రాతా అనే ప్రాంతంలో నేను పాతి పెట్టాను అని చెప్తాడు. అంటే వాళ్ళ అమ్మ సమాధి ఎక్కడుందో యోసేపుకి తెలియదు. దాన్ని గుర్తు చేస్తున్నాడు గుర్తు చేస్తున్నాడు. ప్రియులరా, చాలా విషయాలు ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పుకుంటూ వచ్చిన తర్వాత ఆ కుడి పక్కన ఎడం పక్కన యోసేపు పిల్లలు ఉంటారు. యోసేపు పిల్లలు ఉండగానే ఎవరయ్యా వీళ్ళు అని అడుగుతాడు. అప్పుడు యోసేపు అంటాడు, నానా, దేవుడు ఈ దేశమందు, ఐగుప్తు దేశమందు నాకు దేవుడు అనుగ్రహించిన పిల్లలు వీళ్ళు, ఇడుగో నా పెద్ద కొడుకు, ఇడుగో నా చిన్న కొడుకు అని వాళ్ళ నాన్నతో యాకోబుతో చెప్తాడు. అప్పుడు యాకోబు వాళ్ళని చూసి ఒక కన్నీళ్ళు పెట్టుకొని యాకోబు ఒక మాట అంటాడు. చూద్దాం చూడండి బైబిల్లో ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయము, ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచన భాగంలో ఒక మాట ఉంటుంది. ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచన భాగంలో ఇశ్రాయేలు యోసేపుతో, నీ ముఖము చూచెదనని నేను అనుకొనలేదు కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడు అనగా. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అంటే ఇక్కడ యాకోబు ఎక్స్ప్రెషన్ ఏంటంటే, యాకోబు అనుకునేది ఏంటంటే, అయ్యా యోసేపు, ఇరవై సంవత్సరాల క్రితం నువ్వు చనిపోయావు అనుకున్నా, అసలు నువ్వు లేవు అనుకున్నా, నువ్వు అంతర్ సమాధిలోకి వెళ్ళిపోయావు అనుకున్నా, నా ముందు ఇంకా లేవు అనుకున్నా, నాకు యోసేపు లేడే అని అనుకున్నా, అసలు నువ్వు ఇప్పుడైతే నువ్వు పిల్లల్ని వేసుకొని వచ్చావు, ఈ సీను, ఈ సన్నివేశము నేను ఊహించలేదని అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్తాండి, హల్లెలూయా. అసలు నా నా ఎక్స్పెక్టేషన్ లేదు, అసలు నా తలంపులో లేదు ఈ సన్నివేశం, నువ్వే లేవని అనుకున్నా నేను, అసలు నువ్వు ఏకంగా పిల్లల్ని వేసుకొని వచ్చావు, ఇది నేను అడగంది, ఇది నేను ఊహించంది, దేవుడు చేసిన శక్తివంతమైన కార్యం అని అన్నాడు. మనం అడుగు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయ శక్తిగల దేవుడు. నేను అనుకోలేదు యోసేపు నేను చూస్తానని, దేవుడు ఏకంగా నీ పిల్లల్ని కూడా చూపించాడు. అసలు నువ్వు ఉద్యోగంలో ఉండడం చూపించాడు. ఈ దేశ ప్రధానిగా దేవుడు నన్ను నువ్వు ఉండడం చూపించాడు. ప్రియులారా, నువ్వు దేవుని దగ్గరికి వస్తే దేవుడు నీ ఆశీర్వాదాన్ని ఏంటో చూపిస్తాడు. నువ్వు చనిపోయే ముందు నువ్వు ఆ దేవుని ఆశీర్వాదం నువ్వు చూసే ఈ లోకాన్ని విడిచి వెళ్తావు. దేవుడు అలాగా దేవుడు చూపిస్తాడు. చాలామంది చనిపోయే ముందండి ముందు అదృష్టవంతులు వాళ్ళ హాస్పిటల్లో ఉన్నప్పుడు వరుస వా ఎవడు ఆ చివరోడు వచ్చే వరకు చూస్తూనే ఉంటారు. వాళ్ళు అంత తొందరగా పోరు. అరే నువ్వు వస్తే కానీ ప్రాణం పోద్దిరా అన్నట్టుగా వాళ్ళందరూ వచ్చే వరకు కొట్టుమిట్లా వెంటిలేటర్ మీద కొట్టుకుంటారు అటు ఇటు, అంత తొందరగా పోరు. ప్రియులరా, యాకోబుని చూడండి, పిల్లలందరూ ముందేసుకొని ఆ అభివృద్ధిని చూసే ఆయన చనిపోయాడు, ప్రశాంతంగా వెళ్ళిపోయాడు. ప్రియులరా, కాబట్టి యాకోబు దేవుడు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే యాకోబు జీవితంలో దేవుడు గొప్ప కార్యాలని చేశాడు. గనుక మరి మనం ఏం చేయాలి అని అంటే యాకోబులాగా దేవునితో పెనుగులాడాలి, యాకోబులాగా దేవునితో సహవాసం చేయాలి. యాకోబులాగా దేవునితో కలిసి మనం నడిస్తే మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను గొప్ప కార్యాలైనా చేస్తాడు. రెండో వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. రెండో వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ముందుగా మీకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. సౌలుని, రాజైన సౌలుని దేవుడు సింహాసనం మీద నుంచి దించేయాలనుకుంటాడు. సౌలుని గురించి సమూయేలు విచారిస్తూ ఉంటాడు. అయ్యో, నేను అభిషేకించిన సౌలు పడిపోయాడే, త్రొట్టిల్లాడే అని సమూయేలు ఏడుస్తా కూర్చున్నప్పుడు దేవుడు సమూయేలు దగ్గరకు వచ్చి, సమూయేలు నువ్వెందుకు ఏడుస్తా కూర్చుంటావు? నేను ఇంకొక రాజుని ఇశ్రాయేలు కొరకు ఏర్పాటు చేశాను గనుక నువ్వు లే, కొమ్ము తీసుకో, నీ కొమ్మును తైలంతో నింపుకో, నేను బెత్లెహేం అనే ప్రాంతానికి వెళ్ళు, అక్కడ యెషీ అనే ఒక ఆయన ఉంటాడు, అతని కుమారులను ఒకరిని అభిషేకించాలి అని చెప్పినప్పుడు సమూయేలు అంటాడు, ప్రభువా ఈ విషయం సౌలుకు తెలిసిందంటే నా పని ఏమైనా ఉందా? సౌలు నన్ను చంపేస్తాడు ప్రభువా అని అంటే, నువ్వేం భయపడమాకు, నువ్వు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను, అందరం ప్రార్థన చేసుకుందాం, బలి నర్పిద్దామని చెప్పు, వాళ్ళందరూ వస్తారు. సమూయేలు ఏదో ప్రార్థనకి వెళ్ళాడని సౌలు అనుకుంటాడు, నువ్వు వెళ్ళు అని అంటాడు. సరే అని సమూయేలు లెగిసి తన కొమ్ముని తైలంతో నింపుకొని బెత్లెహేము అనే గ్రామంలోనికి వెళ్తాడు. యెషీ కుటుంబం దగ్గరికి వెళ్తాడు. యెషీ నీ పిల్లలందరినీ తీసుకురా, బలి అర్పిద్దామని అంటాడు. యెషీ పిల్లలందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సమూయేలు ముందు వస్తాడండి. రాగానేనండి సమూయేలు ముందు పెద్దోడొకడు, యెషీ పిల్లలలో పెద్ద కుమారుడు ఒకడు నించుంటాడు. అతని పేరు చూడండి, మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయం ఆరవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. వారు వచ్చినప్పుడు అతడు ఎలియాబును చూచి, అంటే పెద్దోడిని చూచి, నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. సమూయేలు అనుకుంటున్నాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నది వీడే, ఈ బిడ్డే చాలా చక్కగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, ఎత్తుగా ఉన్నాడు, చాలా చక్కగా ఉన్నాడని సమూయేలు అనుకున్నాడు. మరి దేవుడు ఎలా అంటాడు? మనం అనుకునేవి వేరు, ఆయన అనుకునేవి వేరు. సమూయేలుతో అంటాడు, సమూయేలు నువ్వు అట్లా అనుకోమాక, నువ్వు అనుకున్నది వేరు, నేను అనుకున్నది వేరు. మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టాడు. మనుషులు లక్ష్య పెట్టే వాటిని దేవుడు లక్ష్య పెట్టాడు. మనుషులు ఏం లక్ష్య పెడతారు? ఇల్లుందా, ఉద్యోగం ఉందా, ఎర్ర ఉన్నాడా, ఎంత జీతం సంపాదిస్తున్నాడు, ఎంత వస్తుంది. మనుషులు వీటన్నిటి మీద లక్ష్య పెడతాడు. నేను అట్లాంటి ఏం లక్ష్య పెట్టను.
అయితే మనుషులు పై రూపాన్ని చూస్తారు, యెహోవా హృదయమును లక్ష్యపెట్టు, హృదయ అంతరంగమును లక్ష్యపెట్టును. నువ్వు అనుకున్నది వేరు, నేను అనుకున్నది వేరు. నేను అనుకున్నాడు ఈడు కాదు. రెండో వాడు వస్తాడు, నేను ఇతన్ని కోరుకోలేదు, తోసేసాను అని అంటాడు. అయితే పక్కకు పంపించేస్తాడు. మూడో వాడు అనుకుంటాడు, ఇతడు ఇతడు కూడా దేవుడు కోరుకోలేదు, మూడో వాడు పక్కకి వెళ్ళిపోతాడు. అలాగ వరుసగా ఏడు మంది వస్తారండి. ఎంతమంది వస్తారు? ఏడు మంది వస్తారు. ఏడు మందిని వీళ్ళు అనుకున్నారు, అనుకున్న వాళ్ళు ఎవరు లేరు. సమూయేలుకు డౌట్ వస్తుంది. యెషయా అని అంటాడు, ఇంకెవరన్నా ఉన్నారా నీ పిల్లలలో అని అంటే, అప్పుడు యెషయా అని అంటాడు. సమూయేలు అడిగితే కానీ చెప్పడు, లాస్ట్ వాడు ఒకడు ఉన్నాడయ్యా, వాడు అడవిలో గొర్రెలు కాసుకునేవాడు, వాడు గొర్రెలు కాసుకునేవాడు అని అంటే, వాడిని పిలువు అని అంటే, వాడు మనం అనుకునేంతవాడు కాదులే అయ్యా అని అంటే, నువ్వు తీసురా వాడిని అని అంటే వెంటనే దావీదుని పిలిపిస్తాడు. మనం ఒక్కొక్కసారి అనుకోం అసలు అభిషేకించాల్సింది దేవుడు ఎవరిని అనుకున్నాడంటే దావీదుని అనుకున్నాడు. వీళ్ళు అనుకుంటున్నారు దావీదు తప్ప మిగతా వాళ్ళందరినీ దేవుడు అభిషేకిస్తాడేమోనని తన తండ్రి అనుకున్నాడు, సమూయేలు అనుకున్నాడు. ఓ పక్క తండ్రి అనుకుంటున్నాడు, ఓ పక్క పాస్టర్ గారు అని అనుకుంటున్నారు. నేను టెన్త్ క్లాసు పరీక్షలు రాసేటప్పుడు నా స్నేహితుడు ఒకడు ఉన్నాడండి. అయితే నా నా స్నేహితుడు ఎలాంటోడు అని అంటే, ఎవరన్నా కనీసం ఒక్క సబ్జెక్ట్ అన్నా పాస్ అవుతారు, వాడు ఆరు సబ్జెక్టులు పోయే రకం. వాడు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ టెన్త్ క్లాసు పాపం ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. ఇంచుమించు నాలుగైదు సంవత్సరాలు రాశాడు. ఐదో సంవత్సరమున ఐదో సంవత్సరమున ఏం జరిగింది అని అంటే, రిజల్ట్ రాగానే వాళ్ళ నాన్న ఆ రిజల్ట్ చూడంగానే పాపం వాళ్ళ నాన్నకు గుండెపోటు వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎందుకో తెలుసా? పాస్ అయిపోయాడు. పాస్ అయిపోయాడు. పాపం వాళ్ళ నాన్న అనుకోలే పాస్ అవుతాడు, పాస్ అయిపోయాడు. ఈ వార్త విని పాపం ఆ కుర్రాడు కోసం ప్రార్థన చేసిన పాస్టర్ గారికి కూడా వచ్చింది నొప్పి. అంటే ఎవరు అనుకోలే పాస్ అవుతాడని, కానీ పాస్ అయిపోయాడు. కొన్ని కొన్నిసార్లు మనం అనుకోం, మనం కొన్ని ఊహిస్తూ ఉంటాం, కానీ మనం అనుకోని దేవుడు చేస్తూ ఉంటాడు. మొన్న ఈ మధ్యకాలంలో ఒక ఆయన ప్రవచించాడు. ఏమని? పువ్వు ఎప్పుడు అట్టాగే వికసిస్తూ ఉంటుంది, కారు డీజిల్ లేకపోయినా వెళ్తూ ఉంటుంది, ఫ్యాను జనరేటర్ లేకపోయినా ఇన్వర్టర్ లేకపోయినా తిరుగుతూ ఉంటుంది అని అన్నాడు. మరి దేవుడు ఏమనుకున్నాడు? ఈయనేమో కారు వెళ్తుందని అనుకున్నాడు. మరి దేవుడు ఏమనుకున్నాడు? కా దేవుడేమనుకోవాలి అవసరంలా. ఏమా డీజిల్ లేకపోయినా పెట్రోల్ లేకపోయినా కారు వెళ్ళుద్దా? మీరు చెప్పండి. డీజిల్ లేకుండా కారు లేకుండా కారు వెళ్ళుద్దా? కరెంట్ లేకపోతే ఫ్యాన్ తిరుగుద్దా? మరి తిరగదు. మరి అది మనకు కూడా మనల్ని అడిగితే మనమే చెప్తాం కదా. కాబట్టి అక్కడ కారు మరి వెళ్ళింది, కారు మరి ఆగిపోయింది. అంటే అర్థం ఏంటంటే ఆయన ఏమనుకున్నాడు అని అంటే, ఎలాగో పదవిలో ఉన్నారు కదా, కొంచెం బలం ఉంది కదా, నెక్స్ట్ కూడా వచ్చేస్తారులేమని అనుకున్నాడు. ఆయన ఊహలు వేరు, దేవుని యొక్క ఊహలు వేరు. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. దేవుడు ఊహించిన దానికంటే రివర్స్లో చేసే దేవుడు. ప్రియులరా, అంతా రివర్స్ అయిపోయింది. కాబట్టి దేవుడు ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేస్తాడు. వీళ్ళు అనుకుంటున్నారు ఆ రాజు అయ్యేవాడు యెషీ ఏడు మంది కుమారులలో ఈ ఏడుగురులో ఎవడో ఒకడు అవుతాడులే అని అనుకున్నారు. కానీ వీళ్ళు అనుకొనని వాడు, వీళ్ళు ఊహించిన వాడు రంగంలోకి వచ్చాడు. దేవుడికి ఇష్టమైన దావీదును దేవుడు పిలిపించాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. మనల్ని ఎవరు అనుకోరు, దేవుడు మనల్ని దీవిస్తాడని ఆశీర్వదిస్తాడు. దేవుడు మనల్ని దీవించును గాక. ప్రియులారా, మనం మీ మీ పిల్లల్ని అనుకోవచ్చు, మీ పిల్లల్ని నిందించవచ్చు, అవమానించవచ్చు, మీ బిడ్డల మీద ఎగతాళి చేయొచ్చు. అయితే దేవుడు అనుకున్నాడు అని అంటే దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనుషులు ఏమనుకున్నారనేది ముఖ్యం కాదు. దావీదుని దేవుడు తప్ప అందరూ తృణీకరించారు, వాళ్ళ నాన్నతో సహా, పాస్టర్ గారితో సహా. పాస్టర్ గారు కూడా అనుకోలే, వాళ్ళ సమాజం అంతా అనుకోలే. అయితే మిమ్మల్ని, మీ సంతానాన్ని మనుషులందరూ తృణీకరించిన దేవుడు, మీరు గనక దేవుని దగ్గర నమ్మకంగా ఉంటే, నిలబడగలిగితే దేవుడు అనుకుంటే అయిపోద్ది, దేవుడు ఊహిస్తే అయిపోతుంది. దేవుడు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను గొప్ప కార్యాలైనా చేసేవాడు. గనుక ప్రియులారా, దేవుడు ఆ దావీదు రాజు అవుతాడని ఎవరు ఊహించలా. ఊహించిన దానికంటే దేవుడు గొప్పగా కార్యాన్ని చేశాడు. దేవుడు దావీదుని దీవించాడు, ఆశీర్వదించాడు, దావీదుని దేవుడు అభిషేకించాడు. కనుక యాకోబు జీవితంలో అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే గొప్ప కార్యాలను దేవుడు చేశాడు. దావీదు జీవితంలో దేవుడు అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే గొప్ప కార్యాలను దేవుడు దావీదు జీవితంలో చేశాడు. మూడో మాట చెప్పి నేను ముగిస్తున్నాను చూడండి. దేవుడు అడుగు వాటికంటేను ఊహించే వాటికంటేను గొప్ప కార్యాలు దేవుడు చేసే దేవుడు. అపోస్తలుల కార్యం పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుదాం. అపోస్తలుల కార్యం పన్నెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదవండి. ఐదవ వచనం, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. పేతుర్ని జైల్లో వేశారండి. హేరోదు అంటున్నాడు, రేపు ఇంకా పేతుర్ని ఉరి తీసేద్దాము, మరణ మరణశిక్ష వేసేద్దాము అని హేరోదు కాపలా వేసేసి వెళ్ళిపోయాడు. రేపు ఇంకా ఉరికంబం ఎక్కాలి పేతురు. అయితే సంఘం పేతురు కోసము అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. దేవుని దూత పేతురు దగ్గరకు వచ్చాడు, తట్టాడు, లేపాడు. పేతురు బలం తెచ్చుకో, నడుము కట్టుకో, పద వెళ్దామని అన్నాడు. దేవుని దూత పేతురుని ఆ చెరసాల బయటికి తీసుకుని వచ్చాడు. పెద్ద పెద్ద ఇనప గేట్లు అవంతటా అవే తెరుచుకున్నాయి. పేతురు దేవదూత పేతుర్ని ఆ చెరసాల నుంచి బయటికి తీసుకుని వచ్చేసాడు. పేతురు నడుచుకుంటా బయటికి వచ్చేసిన తర్వాత పేతురు ఇలా అనుకున్నాడు. చూడండి, అపోస్తలుల కార్యం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలను నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనేను. ఇప్పుడు నాకు తెలిసిపోయింది.
అంటే అంతకుముందు ఏమనుకున్నాడు? చనిపోతాను అనుకున్నాడు. స్టెఫెన్ లాగా నన్ను కూడా చంపేస్తాను అనుకున్నాడు. యాకోబులాగా నన్ను కూడా పొడిచి చంపేస్తాను అని అనుకున్నాడు. అయితే పేతురు అనుకున్నది వేరు, దేవుడు అనుకున్నది వేరు. పే దేవుడు ఏమనుకున్నాడంటే తప్పించాడు. ఇప్పుడు పేతురు తెలుసుకున్నాడు. నడుచుకుంటా ఏ సంఘం అయితే ప్రార్థన చేస్తుందో అక్కడికి వచ్చి నిలబడ్డాడండి. తలుపు కొట్టాడు. తలుపు కొట్టంగానే ఒక అమ్మాయి తలుపు తీసింది. అమ్మాయి పేరేంటో తెలుసా? రోదే. రోదే అనే అమ్మాయి తలుపు తీసింది. తలుపు తీ తలుపు తలుపు తీయకముందు ఆ స్వరాన్ని వినింది. అమ్మాయి తలుపు తీయలేదు, భయంతో సంఘం ఉంది. ఆ స్వరాన్ని విన్న తర్వాత లోపలికి వచ్చి చెప్తుంది, ఏమనంటే వాళ్ళందరూ ప్రార్థన చేస్తుంటే అందరూ కలుగు తెరవండి, ఇంకా లెగండి, పేతురు వచ్చేసాడు అని గట్టిగా కేకలేస్తుంది ఆ పిల్ల. కేకలేస్తుంటే వాళ్ళందరూ అన్నారు, వాళ్ళందరూ ఏమన్నారు? నీవు పిచ్చిదానివి అనిరి. పదిహేను వచనంలో అందుకు వాళ్ళందరూ నీవు పిచ్చిదానివి అనేది. విచిత్రమైన సంగతి ఏంటంటే ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వీళ్ళు కూడా అనుకోవాలా పేతురు బయటకు వస్తాడని. వీళ్ళు కూడా అనుకోవాలా, పేతురు అనుకోవాలా, వీళ్ళు కూడా అనుకోవాలా. అయితే పేతురు ఇంకా గట్టిగా కేకలేసినప్పుడు వాళ్ళందరూ ఆ తలుపులు తెరుస్తారు, దేవుణ్ణి గొప్పగా స్తుతిస్తారు. వాళ్ళు అడుగు వాటికంటేను వాళ్ళు ఊహించిన దానికంటేను దేవుడు గొప్ప కార్యాలని చేశాడండి, చేశాడు. గనుక ప్రియులరా, దేవుని తలంపులు చాలా ఉన్నతమైనవి. ఆయన తలంపులు మనం అడిగే కంటే, ఊహించే కంటే చాలా గొప్ప కార్యాలు చేస్తారు. ఇదే టాపిక్ మీద ఏసన్న గారు ఆయన వర్తమానంలో ఒక మాట చెప్పాడు. ఏసన్న గారు ఆయన పరిచర్యకి పాత డొక్కు వ్యాన్ ఏదన్నా సెకండ్ హ్యాండ్లో ఉంటే ప్రభు అని అన్నాడు. కానీ ఆయన ఏసన్న గారికి దేవుడు అడిగిన దానికంటే గొప్పగా కొత్త వ్యాన్ ఒకటి ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? అలా పరిచర్య ప్రారంభంలో కొంచెం జనాలు వస్తున్నప్పుడు ఒక వెయ్యి మంది ఉండే స్థలమే ప్రభు అని ప్రార్థన చేశాడంట. అయితే దేవుడు ప్రజెంట్ గోరంట్లలో పాతిక వేల మంది పట్టే మందిరాన్ని ఇచ్చాడంట. అడిగింది వెయ్యి మంది, దేవుడు ఇచ్చింది ఎంతమందికి? పాతిక వేల మంది. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. గనుక ప్రియులరా, భక్తులు చాలామంది మన ముందున్నారు. మన హృదయంలో విశ్వసిస్తాం. మన కుటుంబాలలో మనము దేని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. లోకాన్ని జయించి మరణాన్ని జయించి తిరిగి లేచిన పునరుద్ధరణైన యేసు ప్రభువారు మన ముందున్నారు. అపవాదిని ఓడించిన జయశాలిగా ఆయన మన ముందున్నాడు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఒక మంచి తీర్మానం చేసుకొని ప్రార్థనాపూర్వకంగా ఉన్నట్లయితే మనం అడుగు వాటికంటే నువ్వు ఊహించి వాటికంటే గొప్పగా ఇచ్చే దేవుడు మన ముందున్నాడు. దేవుడు మనం అడిగిన వాటికంటే, మనం ఊహించిన వాటికంటే ఆయన మనకు గొప్ప కార్యాలు చేసి ఆయన శక్తిని మన కుటుంబాల్లో, సంఘములో చేయునుగాక. ఆమేన్. ఆమేన్.